అరే మన స్టైల్ ఏదైనా పాడరా శాస్త్రి.
ఓకే గురుజీ.
ఆ పాడు.
మ్మ్, లడికి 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 నువ్వు తెరిచినావే దిల్కి కిటికీ, లడికి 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 నువ్వు తెరిచినావే దిల్కి కిటికీ.
సార్ మీకోసం ఎవరో వచ్చారు సార్.
ఆ ఆ, లోపల రమాను.
అలాగే సార్.
రే సామాజిక వర్గంలో ఎలా ఉంది రియాక్షన్? పరిగెట్టుకుంటూ వచ్చింది.
లడికి లడికి లడికి.
అరే అరే, అరే, ఆపరా శాస్త్రి. లడికి తీసి తడిక పెట్టరా.
తడిక.
ఆ.
ఓకే. ఆ, తడిక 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 నువ్వు తెరిచినావే దిల్కి చిలక.
ఆపు. వన్ టూ త్రీ నువ్వు తెరిచినావే దిల్కి చిలక. తడిక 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 ఆ తడిక తడిక తడిక
నువ్వు తెరిచినావే దిల్కి చిలక.
త్రీ ఆ తడిక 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 ఆ తడిక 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 ఆ తడిక.
ఇది కూడా సెటిల్మెంట్ కేసేనా అన్న?
కాదురా, పర్సనల్ కేసు.
ఆ తడిక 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 ఆ తడిక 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 నువ్వు తెరిచినావే దిల్కి చిలక. ఆ తడిక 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 ఆ తడిక తడిక తడిక.
నమస్కారం సార్.
ఏ, ఎవడ్రా మీరు?
మీ ఫ్యాన్స్ అండి.
ఫ్యాన్సా?
Khairatabad Jayasurya youth association.